ఇప్పుడు జ్ఞానదంతం తీసాక ప్రికాషన్స్ ఏం తీసుకోవాలి, ఏం తినాలి అనేది చాలామందికి చాలా డౌట్స్ ఉంటాయి అన్నమాట. సో మోస్ట్లీ ఏ పన్ను తీయించుకున్నా కానీ కామన్ ప్రికాషన్స్ ఏంటి అంటే మనము వేడివి, గట్టివి, కారంవి తీసుకోవద్దు. ఓకే, వేడి పదార్థాలు, గట్టి పదార్థాలు, కారమైన పదార్థాలు అక్కడ తాకనివ్వద్దు. ఏదున్నా డైరెక్ట్ గ్లాస్తో తాగాలి, స్ట్రా వాడొద్దు. ఉమ్ము వస్తే ఉమ్మొద్దు, మింగేయాలి. అటువైపు బ్రష్ చేయొద్దు. జ్ఞాన ఎస్పెషలీ జ్ఞానదంతం తీయించుకున్నాక అటువైపు కుట్లేస్తారు కాబట్టి అటువైపు బ్రష్ చేయొద్దు. సో ఇవి most common post operative ఇన్ఫ instructions అన్నమాట. సో కమింగ్ టు డయట్ ఏం తీసుకోవాలి అని అంటే మనము semi solid food and non spicy food, అంటే సెమీ సాలిడ్ అంటే ఇడ్లీ లాంటిది, ఉప్మా లాంటిది, లేదు అని అంటే మనం ఎలాంటిదైనా పెరుగన్నము, పొంగల్ ఇలాంటివి ఏదైనా తినొచ్చు. అంతేగాని మనం ఓన్లీ లిక్విడ్ డైట్ మీద ఉండాలి అనేది ఒక మోస్ట్ కామన్ అపోహ. చాలామంది పేషెంట్స్ వచ్చి మేము మూడు రోజుల నుంచి ఏం తినలేదు, ఓన్లీ నేను లిక్విడ్ డైట్ మీద ఉన్నా ఎందుకంటే పన్ను తీయించుకున్నా అని అంటుంటారు. అది చాలా తప్పు. ఎందుకు అని అంటే మనము జ్ఞానదంతం తీసాక ఒక strong dose of antibiotics and pain killers ఇస్తాము. సో మీరు ఓన్లీ లిక్విడ్ డైట్ తీసుకొని ఏమీ తినలేదనుకోండి, మీకు అసిడిటీ ప్రాబ్లం వచ్చే ఛాన్సెస్ బాగా ఎక్కువ ఉంటాయి.